ఒక్కసారి మా మాట వినండి. మేము 10 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళ నుంచి ఎక్కడెక్కడ మురికి నీళ్ళల్లో మా ఇంటి ముందే వస్తున్నాయండి. 3 సంవత్సరాల నుంచి మేము మురికి నీళ్ళే తాగుతున్నామండి. అసలు ఎవరు పట్టించుకో, రోడ్డు వేస్తా ఉన్నారు, రోడ్డు వేయలేదు. అసలు ఎంత నరకం పడిపోతున్నాం మేము. పిల్ల జల పేటతో ఎత్తుకుంటున్నామండి. వాసన పెంట నీళ్ళు కూడా మా ఇంట్లో కూడా వస్తున్నాయి. ఎంతమందికో చెప్పాము మేము, ఇది వినిపించుకోలేదు. గుంపులు సరిగా లేవు, రోడ్డు సరిగా లేదు, కాలువలు సరిగా లేవు, పేడ అంతా ఎట్లా ఉంటుందో. అదొకటి మాకు బోరింగ్ వేపిస్తే సార్, బోరింగ్ వేపిస్తే మాకు బావి ఉంది సార్. ఆ బావి పూర్తి చేసి బోరింగ్ వేపిస్తే మాకు నీళ్ళు రానప్పుడు కాస్త కొట్టుకుంటాం సార్. అది
బోర్ కాదు తల్లి, ఇంటికి నేను పైప్ లైన్ వేసి నీళ్ళు ఇస్తానంటున్నా కదా తల్లి.
ఒకటి సార్, మళ్ళీ ఒక రిక్వెస్ట్ సార్.
బోర్ కాదు, డైరెక్ట్ గా మీ ఇంటికి పైప్ లైన్ నీరుని శుద్ధి చేసి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి నీట్ గా పైప్ లైన్ ద్వారా ప్రతి గడపకి నీరు అందించే బాధ్యత నాది. సురక్షితమైన నీరు అందిస్తాను, డ్రైనేజ్ కడతా, దాని తర్వాత రోడ్ వేస్తాను, అది నేను చేస్తాను.
అవును సార్, మా కోడలు చెప్పింది మాకు.
అమ్మ నమస్కారం.
నమస్కారం బాబు. మాకు ఒక ఇల్లు కట్టించి పెట్టయ్యా. మాకు ఏం కోరికలు లేవు, బతకడానికి ఒక ఇల్లు.
అమ్మ ఇల్లు విషయం చెప్పారు, డ్రైన్ విషయం చెప్పారు, నీరు గురించి చెప్పారు, రోడ్డు గురించి చెప్పారు. ఈ నాలుగు నేను రాసిన. సత్రం గురించి తల్లి చెప్పింది, గంజాయి గురించి ఇద్దరు చెప్పారు, నేను చూసుకుంటాను.
రియంబర్స్మెంట్ పడలేదు సార్. బటన్ నొక్కారని చెప్పారు, కానీ ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. కాలేజ్ వాళ్ళేమో పే చేయమంటున్నారు.
బటన్కి కరెంట్ పోయిందండి,
అదే
బటన్కి కరెంట్ లేదు ఇప్పుడు.
డిఎస్సి కూడా 5 ఇయర్స్ లో ప్రతి జనవరికి తీస్తానన్నారు. ఇంతవరకు 5 ఇయర్స్ లో ఒక్కసారి కూడా తీయలేదు.
లేదా
5 ఇయర్స్ నుంచి జాబ్ లేకుండా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2 సార్లు చేసాం మా డిఎస్సి. మొన్న చంద్రబాబు నాయుడు గారు పవన్ అన్న కలిసి స్పష్టమైన హామీ ఇచ్చారు, ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తా ఉన్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. Number 1. Number 2, school fee reimbursement విధానం తీసేసి ఈ వసతి దీవెన, విద్యా దీవెన అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. దానివల్ల మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం సకాలంగా ఏదో, కానీ కాలేజ్ యజమాని మటుకు డబ్బులు కట్టుకుంటుంది, దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ఇది పోవాలి.
లేకపోతే హాల్ టికెట్ ఈయనంటారు.
హాల్ టికెట్ ఇవ్వనంటారు, లేదంటే బాగా చదువుకుని అప్పో సొప్పో చేసి అది కడితే మార్క్ లిస్ట్ ఇవ్వనంటారు, దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు.
Yes sir,
అందుకే పాత విధానం, పాత ఫీ రీయింబర్స్మెంట్ విధానం మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దాన్ని ఇది ఎందుకు చెప్తున్నా అంటే మదనపల్లి నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో మళ్ళీ పాదయాత్ర చేస్తున్న పెద్ద నన్ను ఆపాడు.
thank you sir.
ఆర్టీసీ బస్సు నుంచి అరిచాడు, లోకేష్ గారు మీతో మాట్లాడాలని. ఏంటన్నా చెప్పండి అంటే, ఇప్పుడే 1,80,000 అప్పు చేసి కాలేజీకి నేను డబ్బులు కట్టి మార్క్ లిస్ట్ తీసుకున్నా, మా పాప బాగా చదివింది. ఒకప్పుడు ఫీ రీయింబర్స్మెంట్ ఉండేది, ఇప్పుడు లేదు. దానివల్ల మేమే ఇబ్బంది పడ్డాం, మాకంటే వెసులుబాటు ఉంది, అప్పు చేశాం, లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు దయచేసి చూడండి అని చెప్పారు. ఆ రోజే నేను హామీ ఇచ్చాను, ఈ విద్యా దీవెన అనేది కరెక్ట్ కాదు, నేరుగా కాలేజ్ అకౌంట్లో వేస్తాం, మీరు హాయిగా చదువుకునే బాధ్యత తీసుకోండి, will take care. అది కాకుండా చాలా మంది కట్టలేక ఇబ్బంది పడ్డారు, మార్క్ లిస్ట్ రాలా. 6 లక్షల మంది మీలాగే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేసి మార్క్ లిస్ట్ మీకు అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను.
అమ్మా
మాది 31వ వార్డు సార్.
అమ్మా
మాకేమో రోడ్డు మాత్రం బాగలేదు సార్. రోడ్డు బాగలేదు, అది కాక డ్రైనేజ్ కూడా బాగలేదు. ఎక్కడ నీళ్ళన్నీ స్టాక్ నిలబడిపోతాయి. దోమలతో అల్లాడిపోతున్నాం సార్ మేము. ఎక్కడ బండి వేసుకొని రావాలంటే అందరు కింద పడుతున్నాము. ఒక్కసారి.
నేను చాలా స్పష్టమైన హామీ ఇచ్చా, దానికి కట్టుబడి ఉన్నా. డ్రైనేజ్, తాగునీరు పైప్ లైన్ వేసినా అది ఒకేసారి రోడ్లు వెళ్తాయి. ఒక 6-7 నెలలు పడితే ముందర ఈ రెండో కార్యక్రమాలు పూర్తి చేసినా అది చేస్తాం. అది.